అంత పతనమైపోయిన వారు కనాను దేశస్థులు. గుర్తుపెట్టుకోండి, ఎవరన్నా మీతో మాట్లాడితే దేవుడు ఎందుకయ్యా ఇశ్రాయేలీలను అక్కడికి తీసుకెళ్ళాడు అంటే, వాళ్ళు పశువుల్లాగా బ్రతికారు, కనానీయులు చెడిపోయి బ్రతికారు, జంతువులతో బ్రతికారు. అందుకు దేవుడు తట్టుకోలేకపోయాడు అది చూసి. అది ఆయనకి హేయం ప్రియులారా. అందుకే దేవుని కోపం, దేవుని ఉగ్రత వారి మీద రగులుకున్నది ప్రియులారా. ఆయన అనుకున్నాడు, ఎందుకు ఉంచాలి ఇలాంటి దేశంలో ఇలాంటి వారిని నేను ఎందుకు ఉంచాలి? ప్రియులారా, ఇప్పుడు మీకు ఒక అనుమానం వచ్చి ఉంటుంది. ఏమొచ్చి ఉంటుంది? ఎవరికి ఇచ్చాడు దేవుడు? తన మాటకు విధేయత చూపిన అబ్రహాముకి ఇచ్చాడు. ఓకే, సంతోషం. అబ్రహాము ఆ దేశాన్ని స్వాధీనం చేసుకున్న తర్వాత ఒక మాట గుర్తుపెట్టుకోండి, ఇశ్రాయేలీలు తప్పు చేస్తే దేవుడు ఏమన్నా వదిలిపెట్టాడా? వదిలిపెట్టాడా? చాలా మందికి అప్పచెప్పాడు, దంచదిలిపెట్టారు ఇశ్రాయేలీల్ని. 20 ఏళ్ళు, 30 ఏళ్ళు, 40 ఏళ్ళు బానిసత్వంలో పెట్టుకొని ఇశ్రాయేలీల జీవన సాధనాలను నిర్మూలన చేసి ఇశ్రాయేలీలను మామూలుగా దంచలా దేవుడు. అంతేకాదు, వాళ్లను చెరలోనికి కూడా తీసుకొని పోయాడు. బాబు, చెరలోనికి 70 ఏళ్ళు చెరలోనికి కూడా వెళ్ళారు. దేవుడు అన్యాయస్తుడు కాదు, తప్పు చేస్తే ఎవరిని సహించేవాడు కాదు. ఆయనలో అన్యాయము లేనే లేదు. ఆయన న్యాయవంతుడు, ఆయన సత్యవంతుడు. ప్రియులరా, అక్కడున్నటువంటి వారు భయంకరమైన జాతులు. అందుకే దేవుడు ఏం చేశాడంటే ఆ వాగ్దాన భూమిని దేవుడు అబ్రహాముకిచ్చాడు. ప్రియులరా, గుర్తుపెట్టుకోండి.